హాయ్ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. మొత్తానికి ఈరోజు మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలోని కొండమోడు గ్రామంలోని ఇసుక ఉచిత ఇసుక స్టాక్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం. మొత్తానికి ఈరోజు అయితే అసలు ఇక్కడ స్టాక్ పాయింట్ దగ్గర ఎలాంటి రేట్లు ఉన్నాయి, ఏమన్నా ఇసుక సంబంధించి ఏమైనా ట్రాక్టర్లు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, అలానే ఇసుక విషయంలో భాగంగా ఒక ట్రాక్టర్కి ఎన్ని టన్నులు ఇసుక అనేది పడుతుంది, లేదా ఏమైనా తక్కువ వస్తుందా, దాన్ని ప్రతి వివరణ కూడా మీకు అయితే అందిస్తాను. ఇసుక సంబంధించి ఏమైనా మన ఎలాంటి ఇక్కడ ఆధార్ కార్డు ఉండాలా, లేదా ఇంకేమైనా కార్డులు ఉండాలా, ఏమేమి తీసుకున్నారు అనేది ఇక్కడ అధికారులను తీసుకున్నాం. సార్ చెప్పండి, అక్కడ ఏమేం కావాలి అక్కడ ఒక ఇసుకకు సంబంధించి మనం బుక్ చేసుకోవాలంటే?
ఇసుక సంబంధించి బుక్ చేసుకోవాలంటే అప్లికెంట్ ఆధార్ నెంబరు, అతను ఏ ఊరుకు సంబంధించిన అతను, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, ఎన్ని టన్నులు, టన్ను వచ్చేసి 564 రూపాయలు.
ఓకే ఓకే,
అలా అయితే ఒక ఎన్ని టన్నులు అనేది స్కాన్ చేస్తే దాని ప్రకారం
యూపీఐ కూడా ఉందా? ఇగో యూపీఐ కూడా ఉంది. ఆన్లైన్ వ్యవస్థ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. ఆన్లైన్ వ్యవస్థ అనేది ఏదేమైనా సరే ఇసుక సంబంధించి అయితే ఆన్లైన్గా అయితే చెల్లింపులు అయితే చెల్లించుకుంటున్నారు. ఇక్కడ ఆధార్ కార్డు మీద ఎన్ని టన్నులు ఇసుక ఇస్తారండి ఒక్కొక్క మనిషికి?
ఒక మనిషికి వచ్చేసి 20 టన్నులు అండి.
20 టన్నులు ఇసుక ఇస్తారు. ఓకే,
ఒక ట్రాక్టర్కి వచ్చేసి 5 టన్నులు అండి.
5 టన్నులు. ఇప్పుడు మనం ఇక్కడ స్టాక్ పాయింట్లో ఉన్నాం. ఒకసారి మీరు చూస్తున్నారు కదా ఇసుక అయితే ఎలా నిర్వహిస్తున్నారు. ఇక్కడైతే అంటే కొండమోడు సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం కొండమోడు గ్రామంలోని ఇసుక స్టాక్ పాయింట్లో అయితే మనం ఉన్నాం ఈరోజు అయితే. మరి ఇక్కడ నుంచే ఇసుక ఎవరైతే బుక్ చేసుకుంటారో ట్రాక్టర్లకు కానీ లారీలకు కానీ అందరికి కూడా ఇక్కడ నుంచే ఇసుకనైతే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే కొంతమంది ట్రాక్టర్ల డ్రైవర్లు మాట్లాడుతూ మాకు ఇసుక అయితే కొంత తగ్గుతుంది, కాటా అనేది ఇక్కడ ఉంటే బాగుంటుంది, కానీ ఇక్కడ కాటా లేకపోవడంతో వీళ్ళు పోసే ఇసుక 2-3 నుంచి 4 క్వింటాల దాకా ఇసుక అయితే తగ్గుతుంది. మళ్ళీ బయటికి వెళ్ళి మేము అక్కడ కాటా వేసుకొని మరలా ఇక్కడ రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి. ప్రభుత్వం ఒకసారి స్పందించి స్టాక్ పాయింట్లోనే కాటా కనుక ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే ఇక్కడ ట్రాక్టర్ డ్రైవర్లు అయితే మనకు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా కొండమోడు గ్రామంలో అయితే ఒక్కొక్క ట్రాక్టర్కి 2 నుంచి 4 క్వింటాల వరకు ఇసుక తగ్గుతుందని చెప్పేసి ట్రాక్టర్ డ్రైవర్లు మనకైతే తెలియజేశారు. ఇసుక పాయింట్లో అయితే కొంతమంది అధికారులు మాట్లాడుతూ కొంతమంది దళారులు వచ్చి మాకు ఇసుక పాయింట్లు అయితే ఫ్రీగా ఇసుక పోయాలి, లేకపోతే మేము ఎంత చూస్తామని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నట్టుగా అయితే మనకైతే తెలుస్తుంది. అధికారులు కూడా బయటికి చెప్పడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది దళారులు వచ్చి బెదిరిస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది అయితే ఇక్కడ అధికారులు మనకు మాట్లాడటం జరిగింది. వాళ్ళైతే బాహాటంగా మాట్లాడడానికి కొంచెం భయపడుతున్నారు. ఏదేమైనా ఈ విషయంలో కూడా అధికారులు స్పందిస్తారని కోరుకుందాం దళారుల విషయంలో.
చెప్పండి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు ఇసుక విషయంలో ఎలా అంటే తేలిగ్గా ఎలా ఉంది, ఇప్పుడు బాగుందా, గతంలో ఎలా ఉంది చెప్పండి.
ఇప్పుడే బాగుందండి. టన్నుకు వచ్చేసరికి 564 కాడికి సరిపోతుంది.
ఓకే,
మనకి 5 టన్నులు ఏం పడుతుంది ట్రాక్టరు. మనకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోస్తున్నారు. ఇంత ముందుతో పోల్చుంటే ఇప్పుడు కూడా రేటు తక్కువగా ఉంది. మనకి ఇబ్బంది లేకుండా బిల్లులు ఎమ్మట్లో ఇస్తున్నారు. ఎమ్మట్లో తీసుకెళ్ళమంటున్నారు, ఇబ్బంది లేదని చెప్తున్నారు.
చెప్పండి, ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇసుక విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే కష్ట నష్టాలు ఉన్నాయి? ఇప్పుడు బాగుందా ఇసుక విధానం, అప్పుడు బాగుందంటారా?
ఏం బాగుంది ఇప్పుడు? ఏరా అయితే పళ్ళు రాలేనుకోవడానికి ఇప్పుడు 564 చెబుతుండు.
ఓకే
మొన్న మాకు 5,000కు వచ్చింది ట్రక్కు. ఏం తగ్గింది రేటు? ఉచితం ఉచితం అన్నారు, ఎక్కడ తగ్గింది రేటు?
సార్, ఇప్పుడు ఏమన్నారంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే అప్పుడంటే గతంలో అంటే ఇప్పుడు మనకి ఇసుక ర్యాంప్ నుంచి వచ్చేది, ఇప్పుడు స్టాక్ పాయింట్ నుంచి వస్తుంది కదా. గతంలో ఎక్కడి నుంచి వచ్చేది? అచ్చంపేట నుంచి మనకు ఇసుక వచ్చేది, కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? కొండమోడు నుంచి వస్తుంది కదా.
కొండమోడు నుంచి నా 5,000కు తోలిపోయారు మొన్న ట్రక్ వచ్చేసి కల్లీలు హోటల్ కాడికి.
ఎక్కడికి ఎక్కడికి? అంటే ఇప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రెండు ఒకే విధానం ఉందంటారా?
ఏముంది, కనపడుతూనే ఉందిగా, ఎంత తేడా ఉంది?
అంటే తేడా ఏం లేదంటారా?
ఏముంది ఉచితం అన్నారు, ఏముంది ఉచితం?
అయితే
నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు ఇక్కడ టన్ను 564 రూపాయలు టన్ను ఇస్తున్నారు కదా, గతంలో ఎంత ఉంది?
5 5 ఏం లేదు, మామూలుగానే ఉంది, ఏం లేదు.
ఏం లేదా? ఓకే ఓకే సార్, చెప్పండి, ఇప్పుడు ఒక పెద్ద ఆయన అన్నాడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా ఏం తేడా లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు, ఇప్పుడు మీరేమంటారు ఈ ఇసుక విషయంలో?
ఈ ఇసుకలో డ్రై సరుకుని 564 రూపాయలు ఇస్తున్నారు. ఇక్కడ నుంచి టన్ను 120 రూపాయలు ఇక్కడ మాకు ఇక్కడ తోలుకుంటున్నాం. 1500 2000 రూపాయలు కిరాయితో 700 రూపాయలకి ఇల్లు చేరుతుంది. 1200 రూపాయలు పెట్టి నేను 200 టన్ను కొన్నా. గోడం ఒకటి కట్టాలి అంటే 2 లక్షల రూపాయలు ఇసుక కొన్నా. ఈరోజు 50,000 రూపాయలతో ఇసుక గోడం కట్టుకోవడానికి నిర్మాణం జరగడానికి పూర్తిగా అయిపోతుంది. అలాంటి సౌకర్యం జరిగినా కానీ ఒక మనము దాన్ని స్పందించాలి కానీ దాన్ని వ్యతిరేకతగా మాట్లాడితే చేసేవాడికి కూడా చేయబుద్ధి కాదు ఇలాంటి కార్యక్రమాలని.
అది విషయం అయితే ప్రైవేట్ వ్యక్తులు కూడా ఏం మాట్లాడుతున్నారంటే గత ప్రభుత్వం చూసుకున్నప్పటికీ చాలా వరకు చాలా ఇబ్బంది పడేవాళ్ళం, ఎక్కడో కృష్ణానది నుంచి ఇసుక వచ్చేది. కానీ ఈ రోజు ఏంటంటే ఒక స్టాక్ పాయింట్ నుంచి 2 లక్షల రూపాయలకి గత ప్రభుత్వంలో నేను తోలుకున్నప్పటికి ఇప్పుడు 50,000 రూపాయలకి ఇసుక వచ్చింది.
2 లక్షల రూపాయలు పెట్టి గోడం కడితే ఇసుక ఈరోజు 50,000.
ఒక గూడెం కట్టుకోవాలంటే చాలా తేలిగ్గా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ కొంతమంది వ్యాపారస్తులు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఒక సామాన్యుడు ఇసుక బుక్ చేసుకోవాలంటే ఎలా బుక్ చేసుకోవాలని కూడా మన ఒక బ్రదర్ మాట్లాడుతున్నారు. సార్ చెప్పండి, గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఇసుక బుక్ చేసుకోవాలంటే ఎలా ఉంది చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఎలా ఉంది? ఆధార్ కార్డు తీసుకొని రావాలా?
ఓకే,
ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతేనే ఆగిపోవాలా?
ఎంత బుక్ చేసావు ఇప్పుడు ఇసుక?
10 టన్నులు.
10 టన్నులు. ఎంత?
ఇప్పుడు 5 టన్నులకు బుక్ చేసాం, మళ్ళీ ఇంకొక 5 టన్నులకు రావాలా?
గత ప్రభుత్వంలో బుక్ చేసుకోవడానికి ఇప్పుడు బుక్ చేసుకోవడానికి ఎలా ఉంది, తేడా ఎలా ఉంది?
గతంలో అయినా ఇబ్బందిగానే ఉంది, ఇప్పుడైనా ఇబ్బందిగానే ఉంది. ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఏముంది?
అంటే ఇప్పుడు తేలిగ్గా లేదు, ఇక్కడ దగ్గర లేదా ఇసుక డంపు కాడ అంటే?
దగ్గర ఉంది, దగ్గర ఉన్నా కానీ సుఖం ఏముంది? ఫ్రీ ఇసుక అనుకున్నాం, ఫ్రీ ఇసుక లేదు. ఇప్పుడు దానికి అప్పటికి ఇప్పటికి అంతా ఇంకొక 2000 తగ్గింది, అంతకు మించి ఎక్కువ లేదు.
ఓకే, ఎంత పెట్టి ఇసుక పంపించుకున్నావు?
4 టన్నులు అని చెప్పి పంపించిండు ఆయన. 3 టన్నుల 2 గంటలు వచ్చింది నా బండి.
ఎంత తగ్గింది?
8 గంటలు తగ్గింది.
అది విషయం అయితే ఇక్కడైతే కొండమోడు స్టాక్ పాయింట్ అయితే ఇసుక అయితే చాలా తగ్గుతుందని చెప్పేసి ఇక్కడ కొంతమంది ట్రాక్టర్ డ్రైవర్లు చెబుతున్నారు. 4 క్వింటాలు 2 క్వింటాలు ఇలా అయితే ఇసుక తగ్గుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది ఒకసారి అధికారులు అయితే ఖచ్చితంగా దీని మీద స్పందించాలని చెప్పేసి కూడా ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు.